ఈ విషయంలో ఐదో మాట రాసుకొని ప్రార్థన చేసేసుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక రావాలి, జాగ్రత్తగా రాసుకోవాలి. 10వ అధ్యాయం 38వ వచనం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 38వ వచనం. నా ఎదుట నీతిమంతుడైన వాడు జీవించును. దేని మూలముగా? విశ్వాస మూలంగా. జీవించేవాడు దేని మూలంగా జీవించాలి? విశ్వాస మూలంగా జీవించాలి. పాయింట్ నోట్ ఇచ్చేయాలి అక్కడ. కానీ ఒకవేళ వెనుకకు తీస్తే అతని యందు నా ఆత్మకు సంతోషం ఉండదు అన్నాడు. దేంట్లో వెనుక్కు తీయకూడదట? దేంట్లో వెనుక్కు తీస్తే దేవుడికి సంతోషం ఉండదట? విశ్వాస విషయంలో వెనుకకు తీస్తే నాకు అతని యందు అతని విషయములో నా ఆత్మకు సంతోషం ఉండదు అన్నాడు. మనం ఇప్పుడు పోరాటంలోకి వచ్చాం. ఏ పోరాటం ఇది? విశ్వాస పోరాటం. లోకస్తుడికి విశ్వాసికి చాలా తేడా ఉంటుంది. లోకస్తుడు ఏమైనా చేయొచ్చు, కానీ మనం అన్ని చేయదగినవి కావు. చేసే అవకాశం ఉన్నా కూడా చేయదగినవి కావు. ఎందుకంటే మనం విశ్వాసులం. మనకు కొన్ని నియమాలు ఉన్నాయి, మనం కొన్ని చేయదగినవి ఉన్నవి, కొన్ని చేయకూడనివి ఉన్నాయి. మరి అది లోకస్తుడైతే చేస్తే చేయొచ్చు, మానేయాలనుకుంటే మానేయొచ్చు. మనం ఒక విశ్వాసంలోకి వచ్చాం, ఒక మార్గంలోకి వచ్చాం. ఈ మార్గాన్ని అనుసరించే విషయంలో, ఈ విశ్వాసాన్ని కొనసాగించే విషయంలో ఏం చేయాలట? వెనుకకు. చాలామంది మీకు తెలుసా? చాలామంది మీకు తెలుసా? చాలామంది దేవుళ్ళలోకి వచ్చి ఈ దేవుని యందు విశ్వాసం ఉంచి బాప్తిస్మం తీసేసుకొని ఎక్కడ దాకా అక్కర్లేదు, మా ఊర్లో మా కళ్ళ ముందే ఉన్నారు. ఏమంటే 40 రోజులు మాలేసుకుని తిరిగిన వాళ్ళు ఉన్నారు. నిజమండి, మాకు తెలిసిన వాళ్ళు మా కళ్ళ ముందే, మాకు తెలిసిన పిల్లలే ఏమండి ఈ విశ్వాసంలోకి వచ్చి బాప్తిస్మం తీసుకొని ప్రభు బల్లేసేసి తినేసేసి దేక్కుంటా నడుచుకుంటూ వెళ్ళారు. విజయవాడ, విజయవాడ అండి. అంటే విశ్వసించిన వీళ్ళు ఏం చేశారు? విశ్వాసంలో వెనుకకు, విశ్వాసంలో వెనుక్కు తీస్తే బైబిల్ అంటాడు కదా, పత్రికల్లో రాస్తూ పౌలు అంటాడు, ఇదిగో విశ్వాస విషయంలో వెనుకకు తీసిన అలెక్సంద్రును హుమెనైను ఓడ బరద్దలైపోయిరి అన్నాడు. ఒక్కసారి ఆయన మార్గంలో నడవడానికి డిసైడ్ అయిపోయి వెనుక్కు తిరిగితే ఓడ బద్దలాసిపోతే మధ్య సముద్రంలో ఎలాగుంటుందో బతుకులు అలాగైపోయినాయి అన్నాడు. జాగ్రత్త.
ఈ మార్గానికి వచ్చిన మనం చచ్చేంత వరకు ఈ విశ్వాసాన్ని ఎప్పటికీ మనం విడిచిపెట్టకూడదు. పౌలు అద్భుతమైన మాట చెప్పాడు. తిమోతికి రాసిన 2వ పత్రిక 4:7 అంటాడు. ఏమన్నాడు చూడండి, నేను మంచి పోరాటం పోరాడాను, నా విశ్వాసాన్ని ఏం చేశానన్నాడు? వదిలేశాను అల్లా. విశ్వాసాన్ని వదిలేశానండి అనలేదండి. చచ్చేంత వరకు నా విశ్వాసాన్ని నేనేం చేశాను? కాపాడుకున్నాను. ఏమండి, ఇప్పుడు ఒక విషయం చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఇప్పుడు ప్రస్తుతం కొన్ని మన భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో జరుగుతున్న సందర్భాలండి. పాపం వాడు ఎవడో తెలియదండి, వెళ్ళాడు, ఏదో కరపత్రమో ఏదో సువార్త ప్రకటిస్తున్నాడు. ఇదిగో అలా ఉండి రౌండ్ తమ్మాన్ని కట్టేస్తున్నారండి. నిజమండి, చెట్టు కనబడితే చెట్టు కట్టేస్తున్నారండి. నిజమండి, ధైర్యంగా చెప్తున్నాను, మీరు నమ్మాలి. కట్టేసేమంటున్నారు తెలుసా? ఒక 10 మంది అల్లరమోక కలిసిపోయి ఒక్కనే ఒక్కని అమాయకుని పట్టేసుకొని కట్టేసి ఏం చేస్తున్నారు తెలుసా? యేసు ప్రభు దేవుడు కాదని చెప్పు, బొట్టు పెట్టుకో, జై శ్రీరామను. ఇప్పుడు ఏం చేయాలి నువ్వు అక్కడ? మాట్లాడండి. యేసు ప్రభు దేవుడు కాదని చెప్పు, చెబుతావా? ఏటి చిన్న ఒక యాప్ చెట్టు కట్టేసినందుకే యేసు ప్రభు దేవుడు కాదంటే, ఒక తమ్మానికి నిన్ను కట్టేసి ఒక మెల్లి తీసుకొని యేసు ప్రభు దేవుడు కాదనమంటే అనేస్తే, మరి ఆఖరి వరకు ఈయన కాపాడుకున్నాను నా విశ్వాసాన్ని, నేను ఎక్కడో వదలలేదంటే ఈయన ఎవరు కొట్టలేదా? ఈయన ఎవరు తిట్టలేదా? ఈయన ఎవరు ఏడవలేదా? మాట్లాడరేటమ్మా, సిత కొట్టలేదా? చచ్చాడని ఊరు బయటికి ఏడవలేదా? ఎంత భయంకరమైన శ్రమలు వచ్చినా కూడా యేసు ప్రభువునందు విశ్వాసాన్ని చెప్పాలి, విడవలేదు. రానున్న దినాల్లో భయంకరమైన ప్రభుత్వాలు వస్తే సంఘాల్లో ఆరాధన కూడా జరగకపోవచ్చు. మీరు ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మీ ఇళ్లల్లో మీరు ఆరాధన చేసుకున్నా కూడా ఆపినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదా. మరి విశ్వాసాన్ని కొనసాగించడంలో వెనుకదీస్తారా, సాగిపోతారా? ఏం చేద్దాం చెప్పండి? ఏం చేద్దాం చెప్పండి? ఆలోచించండి ప్రియులారా. యోహాను సువార్త 3:16 ఎన్నోసార్లు చదువుకున్నాం. అసలు ఆ యేసును గనక దేవుడే మనకి ఇవ్వకుండా వెనుక్కు తీసేసి ఉంటే మనకు అసలు విశ్వాసం ఎక్కడిది? మనకు రక్షణ ఎక్కడిది? మనకు పాప క్షమాపణ ఎక్కడిది చెప్పండి?
దేవుడు తన గారాల కొడుకుని పాపిష్టి జనమైన పాప భరితులైన ఈ పాపిష్టి లోకం కోసం ఇవ్వడానికి ఆయన వెనుకకు తీయక అనుగ్రహించెను. దేవుడు లోకముని ఎంతో ప్రేమించెను, తన గారాల కొడుకుని ఇచ్చుటకు వెనుదీయలేదైనా అనుగ్రహించాడు. మరి మనం ఆయన చెప్పినవి చేయడానికి, ఆయన యందు విశ్వాసం ఉంచిన మనం కొనసాగించడానికి పౌలన్న మాట మనం అనగలమా? నేను మంచి పోరాటం పోరాడానండి, నన్ను చంపేసినా, నన్ను పాతేసినా, నన్ను పాతరేసినా, నా ఒళ్ళు చిందరమైపోయినా, చీల్చేసినా నేనెక్కడ కూడా నా యేసు దేవుడు కాదనే మాట అనలేదు. నా యేసే దేవుడు. నేను సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించుచున్నాను, నేను పునరుద్ధానుడైన క్రీస్తునే. ఏ మాటలు కదండి. ఎక్కడ కూడా ఆయన దేనికి భయపడలా, ఎక్కడ విశ్వాసాన్ని విడిచిపెట్టలా. మరి మనం పాట పాడదామా?
నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నిన్నే ప్రేమింతును, నే వెనుతిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నిరసించక సాగెదా, నే వెనుదిరుగా.
నిన్నే పూజింతును, నిన్నే పూజింతును, నిన్నే పూజింతును, నే వెనుతిరుగా నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నిరసించక సాగెదా, నే వెనుతిరుగా, నే వెనుతిరుగా. ఓ నిన్నే ప్రేమింతును. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నిరసించక సాగెదా, నే వెనుతిరుగా. నీ సన్నిధిలో మోకరించి నీ మార్గములో సాగెదా, నిరసించక సాగెదా, నే వెనుతిరుగా.